Hi అండి, అందరికీ నమస్తే. Welcome back to Vijaya channel. మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలండి. ఇప్పుడు దాకా నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి 1.5 ఇయర్ అయింది. సో యాక్చువల్గా చెప్పాలంటే యూట్యూబ్ యాక్చువల్గా 1000 సబ్స్క్రైబర్స్ 4000 వాచ్ అవర్స్ అని చెప్పారు కదా, నాకైతే అలా జరగలేదండి. 3200 ప్లస్ సబ్స్క్రైబర్స్ అయ్యారు, 9000 వాచ్ అవర్స్ అయ్యారు. కానీ నేను ఇప్పుడు దాకా ఎక్కడ రివీల్ చేయలేదన్నమాట. వీడియోలు ఎక్కడా నేను చెప్పలేదు. అన్నీ కూడా డబల్ డబల్ అయినాయి అనమాట. అయినా సరే నాకు ఇంకా యూట్యూబ్ నుంచి రెవెన్యూ అయితే రాలేదండి. దానికైతే నేను చాలా బ్యాడ్గానే ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే డైలీ వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను, మీరు చూస్తూనే ఉంటారు కదా నా విజయ ఛానల్. డైలీ వీడియో కానీ షార్ట్ కానీ కంపల్సరీ నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. మీషో శారీసే కానీ బ్లౌజెసే కానీ ఎవ్రీథింగ్ అన్నీ కూడా, మీషో బ్లౌజెస్ అయితే పార్టీ వేరు, డైలీ వేరు, కాటను అన్నీ కూడా పోస్ట్ చేస్తూ ఉంటానండి. అలాగే మీషో శారీస్ కానీ, పట్టు శారీస్ కానీ, ఫ్యాన్సీ శారీస్ కానీ, డైలీ వేర్ శారీస్ కానీ, అలా చాలా నెంబర్ ఆఫ్ జ్యువెలరీ సెట్స్ కానీ, డైలీ నేను ఏదైనా వ్లాగ్స్, ఏదైనా టెంపుల్కి వెళ్తే అవి కూడా అట్లా ఈచ్ అంటే డే టు డే లైఫ్లో ఏం జరుగుతుందా అనేది కూడా పోస్ట్ చేస్తున్నాను. అలా కంటిన్యూగా 1.5 ఇయర్ నుంచి కష్టపడితే టార్గెట్ అయితే రీచ్ అయ్యాను. బట్ ఏదో $100 అవ్వాలంటండి. నాకు ఇప్పుడు దాకా $13 అయితే కంప్లీట్ అయింది. నేను ఇప్పుడు దాకా ఎక్కడా చెప్పలేదనమాట. కాకపోతే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నాకు అమెరికా నుంచి కొరియర్ అయితే వచ్చిందండి. Goolge adsense నుంచి అయితే కొరియర్ వచ్చింది నాకు. ఈ పిన్ అంట ఎంటర్ చేస్తే ఇది యాక్చువల్లీ అమెరికా నుంచి వచ్చిందండి. ఐడెంటిటీ వెరిఫికేషన్ చేసిన తర్వాత యాక్చువల్గా మార్చ్ 1కి 3000 సబ్స్క్రైబర్స్ అయ్యారండి. And thank you so much అండి. మీ అందరి వల్లే నేను ఇక్కడ వరకు రీచ్ అయ్యాను. దానికి thank you అండి, thank you so much. నేను ఇక్కడ వరకు రీచ్ అయ్యానంటే అంతా మీ బ్లెస్సింగ్సేనండి. నాకు ఇది రావటం కూడా మీ బ్లెస్సింగ్సే అని చెప్తాను. ఎందుకంటే యాక్చువల్గా నాకు యూట్యూబ్ గురించి ఏమీ తెలియదండి, నిజం చెప్తున్నాను, ప్రామిస్గా చెప్తున్నాను. నాకు యూట్యూబ్ గురించి అసలు ఏమీ తెలియదు. కానీ చిన్న చిన్నగా చిన్న చిన్నగా అసలు మా బాబు ఎడిటింగ్ నేర్పించటం, వీడియో స్టార్ట్ చేయటం, టైంపాస్ ఎందుకు టైం వేస్ట్ చేస్తున్నాను, నాకు ఎక్కువ కష్టపడటం ఇష్టమే. నేను ఇదివరకు జాబ్ చేసేదాన్ని. కాకపోతే ఏంటంటే ఇప్పుడు స్టాండింగ్ అంటే నాకు బ్యాక్ పెయిన్ ప్రాబ్లం ఉందండి.
సో అందుకని నేను ఎక్కువ నుంచోవడం కానీ కూర్చోవడం కానీ చేయకూడదు అనమాట. సో అందుకనే జాబ్ మానేసి ఇంట్లోనే ఎందుకు టైం అంతా వేస్ట్ అవుతుంది, ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇద్దరు జాబ్ చేస్తేనే మనకి గడుస్తుంది కదా. బాబు ఏమో 10th వచ్చేసాడు, మన ఫీజెస్ అయినా చూసుకోవాలి కదండి. ఒకరితో గట్టిన అవటం చాలా కష్టంగా ఉంది. ఎవరినైతే చేయి జాచలేమండి. ఉంటాకి పేరెంట్స్ కానీ అత్తయ్య మాయ అందరూ ఉన్నారు, కానీ ఎప్పుడు కూడా ఎవరిని కూడా చేయి జాచలేదన్నమాట. చేయి జాచకూడదు, ఆ రోజు రాకూడదనే కోరుకుంటున్నాను. ఎవరికున్న కష్టాలు వాళ్ళకు ఉంటాయి కదా. సో అందుకని మా కాళ్ళ మీద మేము నిలబడదాం అనుకుంటున్నాము. అందుకే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసింది. కానీ చెప్పాలంటే మీ బ్లెస్సింగ్స్ వల్లే నేను ఇంత దూరం వచ్చానండి. అది నిజంగా అసలు చాలా గ్రేట్. మీ సపోర్ట్ వల్లే నేను ఇక్కడ దాకా వచ్చాను. Thank you అండి, thank you so much. మీ మేలు నేను జన్మలో మర్చిపోలేను. అది ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో కూడా అర్థం కాక నేను ఇలా పెద్ద పెద్ద వర్డ్స్ యూజ్ చేస్తున్నానండి. నా హార్ట్ఫుల్ thanks అండి ప్రతి ఒక్కరికి కూడా. ఇక్కడ వరకు నన్ను సపోర్ట్ చేసినందుకు కూడా thank you అండి, thank you so much. And కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా thank you అండి, thank you so much. మీరు ఇచ్చే మోటివేషన్ వల్లే నేను ఇక్కడ ఇంత దూరం వచ్చానండి. ఇది ఇవాళ అసలు ఈ కొరియర్ రావటం కూడా నాకు చాలా హ్యాపీగా ఉంది. యాక్చువల్గా మార్చ్ 1 3000 సబ్స్క్రైబర్స్ అయ్యారు కదా, మార్చ్ 1 2024 అనమాట. ఈ 2 వీక్స్లో వచ్చిందండి నాకు Goolge adsense నుంచి. చూస్తున్నారు కదా, ఇది ఇంకా నేను ఓపెన్ చేయలేదన్నమాట. స్పీడ్ పోస్ట్లోనే వచ్చింది. కొరియర్ మార్నింగ్ అయితే వచ్చిందండి. బట్ మా అబ్బాయి వచ్చాకే ఇది ఓపెన్ చేపిద్దాము, ఓపెన్ చేపించాలనే ఆశ అనమాట. ఏదైనా వాడితోనే స్టార్ట్ చేశాను, వాడే నేర్పించాడు, వాడితోనే నేను ఏదైనా చేపిస్తానండి. అదొక హ్యాపీనెస్ కదా తల్లిదండ్రులకి. అందుకని ఏదైనా ఏదో నేను అలా నమ్ముతాను, వాడిది లక్కీ హ్యాండ్ అని నేను నమ్ముతానండి. అందుకని వాడి చేతే ఓపెన్ చేపిస్తాను. ఇంకా ప్రాసెస్ చాలా ఉందంటండి, నాకు అస్సలు ఏమీ తెలియదు. నేనేంటంటే డైలీ పోస్ట్ చేస్తూ పోస్ట్ చేస్తూ అలా వచ్చాను. కానీ చక్కగా మంత్లీ పేమెంట్ తీసుకోవచ్చు కదా అని స్టార్ట్ చేశాను నిజం చెప్పాలంటే. కానీ ఇప్పుడు దాకా నాకైతే అమౌంట్ అయితే ఏమీ రాలేదండి, నిజం చెప్తున్నాను. $100 ఎప్పుడు అయ్యాను, 1.5 ఇయర్ చేస్తేనే $13 అయింది. $100 ఎప్పుడు అవుతుందో నాకైతే అర్థం కావట్లేదు. మ్యాక్సిమం నా వీడియోస్ మ్యాక్సిమం రీచ్ అయింది అయితే షార్ట్లో కాకుండా నేను ఫస్ట్లో ఎక్కువ కూడా నేను వీడియోసే పోస్ట్ చేశానండి. అన్నీ కూడా ఎక్కువ మీషో ఐటమ్సే ఉంటాయన్నమాట. మీషో షాపింగ్ రివ్యూస్ అయితే చెప్పేదాన్ని. ఇప్పుడు టెంపుల్ వ్లాగ్స్ పెడుతున్నాను అప్పుడప్పుడు. నేను ఎక్కువ టెంపుల్స్కి వెళ్తూ ఉంటాను కదా, డైలీ పూజ చేస్తాను. దేవుణ్ణి అయితే నేనైతే గట్టిగా నమ్ముతాను. డైలీ అయితే పూజ చేసుకుంటానండి. ఇప్పుడు దాకా ఎవరికైతే హాని చేయలేదు, హాని చెయ్యను కూడా. అది నా హ్యాబిట్ అనమాట. మా తల్లిదండ్రులు నాకు నేర్పించిన సంస్కారం అది. ఒకరిని బాధ పెట్టే విధంగా అసలు నా వీడియోస్ కానీ నా ఇంటెన్షన్ కానీ ఏమి ఉండదండి. అసలు ఎప్పుడు కూడా అలా బాధ పెట్టకూడదు. ఏ ఆడపిల్లలనే కాదండి, మగపిల్లలు ఎవరినైనా కూడా బాధ పెట్టకూడదు అనమాట. వాళ్ళకి నొచ్చుకునేలాగా మాట్లాడితే మనమే తర్వాత బాధపడతాం. అందుకే నేను అసలు అలా ఎప్పుడు కూడా చేయనండి. ఎందుకనో ఈ వీడియోలో చెప్పాలనిపించింది, అందుకే చెప్తున్నాను అనమాట. మనకి ఇప్పుడు ఎవరికైనా మేలు చేస్తేనే కదా దేవుడు మనం గుర్తించేది. అదైతే నేను గట్టిగా నమ్ముతానండి. మనం ఎప్పుడు కూడా ఎవరికి కూడా హాని చేయకూడదు అనమాట. మనల్ని చూసే మన పిల్లలు నేర్చుకుంటారు, అవునా? మా అబ్బాయి కూడా అలాగే పెరిగాడండి. దానికి thanks అండి, thanks to God. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నాకు ఎందుకన్నా ఈరోజు చెప్పాలనిపించింది అనమాట. నా ఎమోషన్స్ అన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది మా అబ్బాయి వచ్చి రివీల్ చేసేదాకా నాకు నిద్ర పట్టదనమాట. ఇది ఓపెన్ చేసి ఇది ఇంకా చాలా ప్రాసెస్ ఉందంట. అడ్రస్ వెరిఫికేషన్ ఈ పిన్ ఎంటర్ చేసి చేయాలంట. ఇంకా అయితే ప్రాసెస్ అయితే ఉంది. సో ఇది లేట్గా అయినా సరే మొత్తం యాడ్ చేసి అయితే నేను వీడియో అయితే పెడతానండి. డెఫినెట్గా నన్ను బ్లెస్ చేయండి ఫ్రెండ్స్. మనీ రావాలని అయితే నాకు బ్లెస్ చేయండి. రెవెన్యూ వస్తేనే కదా నాకు ఇంకో మోటివేషన్ అనమాట. చెప్పాలంటే ఒకానొక సిచ్యువేషన్లో అసలు అబ్బా ఏంట్రా బాబు అని మానేద్దాం అనుకున్నాను యూట్యూబ్ అయితే. ఎందుకంటే మనకి మనీ రానప్పుడు మనం హైలైట్ అయ్యి ఎందుకు, ఎందుకంటే ఇంట్లో ప్రెజర్ కూడా ఎక్కువైందిలేండి. ఎందుకమ్మా నువ్వు హైలైట్ అవటం తప్ప ఏముంది మన యూట్యూబ్ నుంచి, అంటే నీకేమొచ్చింది యూట్యూబ్ నుంచి, నువ్వేం సంపాదించుకున్నా ఏం సంపాదించుకోలేదు కదా అని అంటారు. కానీ నాకు ఒక ఫ్యామిలీ అయితే వచ్చింది కదండి, సబ్స్క్రైబర్స్, మీలాంటి సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు కదా. నేనైతే హార్డ్ వర్క్ చేస్తానండి. మీ సపోర్ట్ ఉన్నంత వరకు ఇది మంచిగానే రీచ్ అయిద్దని అనిపిస్తుంది నాకైతే. ఆ హోప్ అయితే వచ్చింది. ఈ కొరియర్ రాగానే నేనైతే డిసైడ్ అయ్యాను.
కష్టానికి తగ్గ ఫలితం ఎప్పటికైనా ఉంటుంది కదా, అదైతే నేను నమ్ముతానండి. ఆ హోప్తోనే నేను ఇంత దూరం వచ్చానమాట. సో ఇంకా వీడియోస్ అయితే డెఫినెట్గా చేస్తానండి. ఒకానొక టైంలో అయితే నేను మానేద్దాం అనిపించింది, నిజమే కదా. రీచ్ అయితే బాగుంది. ఫస్ట్లో ఏంటంటే నాకు షార్ట్లు పెట్టడం తెలియలేదండి, లేకపోతే ఇంకా బాగా వచ్చేవాళ్ళు అనమాట సబ్స్క్రైబర్స్. ఎక్కువ షార్ట్ల వల్ల వస్తారంటండి సబ్స్క్రైబర్స్. అండ్ ఇంతకుముందు యాష్లు ఇవ్వటం అవన్నీ తెలియదండి. అంటే యూట్యూబర్స్కి అయితే ఇప్పుడు నేను చెప్పే సోదంతా అర్థమవుతుంది, కానీ మామూలు వాళ్ళకైతే తెలియదు అనమాట. ఈ యాష్లు ఏంటి, ఈ డిస్క్రిప్షన్లు ఏంటి, ఈ తమ్నేల్స్ ఏంటి, ఇవన్నీ ఐడియా లేదు కదా వాళ్ళకి. ఈవెన్ నేను యూట్యూబర్ కాకపోయినా నాకు ఐడియా ఉండదు కదా. సో ఇప్పుడిప్పుడే అన్నీ నేర్చుకుంటున్నానండి. ఒక 1 మంత్ అయితే ఇబ్బంది పడ్డాను స్టార్టింగ్లో అనమాట. నేను స్టార్ట్ చేసి నవంబర్ కార్తీక మాసంలో నవంబర్ 5, 2023లో స్టార్ట్ చేశానండి. ఈ 2024 2022 నవంబర్లో స్టార్ట్ చేశాను. ఈ నవంబర్ 2023కి 1 ఇయర్ అండి. సో ఇప్పుడు ఆల్మోస్ట్ మార్చ్ వచ్చేసింది కదా, సో ఆల్మోస్ట్ దగ్గరగా 1.5 ఇయర్ అనే అయ్యింది. కానీ నేను ఎక్కువ వీడియోస్ పెట్టడం వల్ల నాకు ప్లస్ పాయింట్ ఏంటంటే వాచ్ అవర్స్ పెరిగారండి. నేను మీకు ఇచ్చే సజెషన్ కూడా అదేనండి, వాచ్ అవర్స్ గెయిన్ చేసుకోవాలంటే కంపల్సరీ వీడియోస్ డైలీ పెట్టండి. డైలీ కాకపోయినా డే బై డే అన్నా పెట్టండి, అప్పుడు డెఫినెట్గా వాచ్ అవర్స్ వస్తారు. ఇప్పుడు రూల్స్ అయితే మారినాయి. 3000 వాచ్ అవర్స్ వస్తే చాలు, 500 సబ్స్క్రైబర్స్ వస్తే చాలు అని అన్నారు కదా. వాళ్ళకి ఏంటంటే ఎక్కువ నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే videos, long videos, lengthy videos పెట్టండి. మినిమం 6 minutes 8 minutes పెట్టారనుకోండి, చక్కగా హ్యాపీగా రీచ్ అవుతారండి, డెఫినెట్గా సక్సెస్ అవుతారు. నేను ఇచ్చే సలహా అనమాట, నా ఎక్స్పీరియన్స్ నేను చెప్తున్నానండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే నాకు వాచ్ అవర్స్ మెయిన్ వచ్చిందల్లా కూడా లాంగ్ వీడియోసేనండి. నేను అప్పుడు యాష్లు కూడా ఏం పెట్టలేదండి. తర్వాత తర్వాత ఎడిట్లోకి వెళ్ళి యాష్లు పెట్టారనమాట కొంతమంది చెప్పడం వల్ల. నాకు మెయిన్ ఫ్రెండ్స్ కూడా సపోర్ట్ బాగా చేస్తారండి. సో వాళ్ళ వల్లే నేను ఇక్కడ దాకా రీచ్ అయ్యాను అనమాట. ఈ బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వటం ఇదంతా ఏవో ప్రాసెస్ ఉంది కదా, ఇదంతా కూడా నాకైతే నథింగ్, నాకైతే తెలియదండి. మా ఫ్రెండ్స్ చేయటం వల్లే నేను ఇక్కడ వరకు రీచ్ అయ్యాను. Thank you అండి, ఎవరైతే సపోర్ట్ చేశారో వాళ్ళందరికీ thank you, thank you so much. ఇది పిన్ వెరిఫికేషన్, అడ్రస్ వెరిఫికేషన్ అయిపోయినాక నేను మళ్ళీ మీకు అప్డేషన్ ఇస్తానండి. ఓకే, డెఫినెట్గా రెవెన్యూ ఫస్ట్ పేమెంట్ తీసుకుంటే కనుక డెఫినెట్గా వీడియో చేస్తానండి. నేను ఫస్ట్లో 500 సబ్స్క్రైబర్స్ అప్పుడు అనుకుంటా డెఫినెట్గా నేను మీతో చెప్తానన్నాను, ప్రామిస్ చేస్తున్నాను, చెప్తాను. నా పేమెంట్ ఫస్ట్ పేమెంట్ ఎంత వచ్చిందో కూడా వచ్చినప్పుడు డెఫినెట్గా వీడియో పోస్ట్ చేస్తానండి. Thank you, thank you so much అండి. Have a nice day. Bye friends. Thanks for watching. Please like, share and subscribe. Bye friends.